నాయకుల యొక్క ఆలోచనలకు అనుగుణంగా ప్రజాస్వామ్య పద్ధతిలో భారత రాజ్యాంగం యొక్క విలువలను కాపాడుకుంటూ తెలుగుదేశం పార్టీ యొక్క విజయ లక్ష్యాలను మనం చేర్చే ప్రయత్నంలో మనం ముందుకు పోదాం, ముందుకు సాగుదాం. స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 1963లో ఆయన మొట్టమొదటి తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినప్పుడు మాకందరికీ ఒక అదృష్టం. ఆయనతో కలిసి పనిచేసేటువంటి మహద్భాగ్యం ఆనాడు, ఆయనతో పాటు శాసనసభ్యుడిగా, ఆయనతో పాటు మంత్రిగా పనిచేసేటువంటి అవకాశం నాకు కలిగింది అని చెప్పి ఇది ఒక గర్వకారణం మాకు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అటువంటి పెద్దలందరి యొక్క ఆలోచన అవి ఇప్పుడున్నటువంటి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు విద్యార్థి దశలోనే ఆయనతో కలిసి పనిచేసిన వాళ్ళం. ఆయన మొట్టమొదటి రాష్ట్రంలో మంత్రి అయినప్పుడు నెల్లూరు జిల్లాలో మొట్టమొదట ఆయన తీసుకొచ్చి సన్మానం చేసినటువంటి వాళ్ళలో మేము ఒకరు. అటువంటి నాయకుల యొక్క అడుగుజాడల్లో నడుస్తూ నేటి తరం రేపటి తరం యువనాయకుడైనటువంటి నారా లోకేష్ గారికి సరైనటువంటి ఆలోచనలతో ముందుకు నడుస్తున్నప్పుడు వారికి కూడా మనం తోడుగా నడవాలి, అండగా ఉండాలి. మనమందరం కలిసిమే ఈ యొక్క మహోద్యమమైనటువంటి తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్దామని చెప్పి తెలియజేస్తూ ఈ యొక్క తీర్మానాలన్నింటికీ మనస్ఫూర్తిగా అందరం కలిసి బలపరుద్దామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.